హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు పడుతున్నాయి. ఇక ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా మీదుగా అల్పపీడన ద్రోణి అయితే ఇంకా కొనసాగుతోంది. దీనివల్ల ఉత్తరాంధ్ర ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ప్రస్తుతం బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం కారణంగా కోస్తాంధ్ర, యానాంలో రానున్న మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు కురుస్తున్నాయి. దీనికి అనుబంధంగా ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాల మీదుగా కూడా ఋతుపవన ద్రోణి విస్తరించి ఉండడంతో మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక తీరం వెంబడి అంటే సముద్ర తీరం వెంబడి ఏ ప్రాంతాలు ఉంటాయో అక్కడ గరిష్టంగా అరవై కిలోమీటర్ల వేగంతో, గంటకు అరవై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వేస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అలాగే ఈ నెల పద్దెనిమిదో తేదీ వరకు కూడా మత్స్యకారులు ఎవరూ కూడా చేపల వేటకు వెళ్ళొద్దు అని పేర్కొన్నారు. ఇప్పటికే కళింగపట్నం, భీమిలి, గంగవరం, విశాఖపట్నం, కాకినాడ, మచిలీపట్నం పోర్టులలో మూడో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. ఇక లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రస్తుతం ఉన్నటువంటి శాటిలైట్ అంచనాల ప్రకారం ఇక కోస్తాంధ్రలో, ఉత్తరాంధ్రలో కూడా కోస్తాంధ్ర ఉత్తరాంధ్రలో కూడా వర్షం అయితే మొదలవుతుందని చెప్తున్నారు ఈరోజు కాసేపట్లో. ఇక రాత్రి వరకు కూడా మోస్తరు నుంచి పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా విశాఖపట్నం, తుని, విజయనగరం జిల్లాల్లో జోరు వానలు కురుస్తాయని చెప్తున్నారు. ఇక విశాఖపట్నం జిల్లాల్లో ఎక్కువగా వర్షం పడే అవకాశం ఉందని చెప్తున్నారు. వాటితో పాటుగా రానున్న మూడు రోజుల పాటు విపత్తుల నిర్వహణ సంస్థ చెప్పిన వివరాల ప్రకారం చూస్తే ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ అయితే వెల్లడించారు. ఇంక ఇదే సమయంలో కృష్ణానది వరద ప్రవాహం పైన కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే అప్డేట్ వస్తూ వస్తోంది. కృష్ణానదిలో వరద ఉధృతి అంతకంతకు పెరుగుతోందని, శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టుల వద్ద వరద ఉధృతి నేపథ్యంలో గేట్లు పైకెత్తి నీటిని అయితే విడుదల చేస్తున్నారు. సో రానున్న మూడు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో మళ్ళీ వర్షాలు పడే అవకాశం ఉంది. ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.